రాఖీ పండుగ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. సోదర సోదరీమణుల మధ్య అపారమైన ప్రేమకు ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు అంటూ ప్రధాని ఎక్స్లో పోస్టు చేశారు. ఈ పవిత్ర పండుగ అందరి సంబంధాలలో కొత్త మధురానుభూతిని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా రాఖీ పండుగ సందడి నెలకొంది. చాలామంది దూర ప్రదేశాలకు వెళుతుండటంతో రోడ్లు కిక్కిరిసిపోయాయి. సరిహద్దుల్లో కశ్మీరీ యువతులు సైనికులకు రాఖీలు కట్టి దేశభక్తిని చాటుకున్నారు. యూరీ సెక్టార్లో రాఖీ కట్టిన మహిళలకు సైనికులు మిఠాయిలు తినిపించి ఆప్యాయంగా పలకరించారు. అక్రూర్ సెక్టార్లో స్కూలు విద్యార్థినులు జవాన్లకు రాఖీలు కట్టారు. వైద్యుల భద్రత కోసం ఆసుపత్రుల్ని సేఫ్ జోన్లుగా ప్రకటించాలంటూ విజ్ఞప్తి చేస్తూ ఇవాళ ప్రభుత్వ అధికారులందరికీ మహారాష్ట్ర రెసిడెంట్ డాక్టర్లు రాఖీలు కడుతున్నారు. అయోధ్య రాముడికి పలు ప్రాంతాల నుంచి మహిళలు రాఖీలు పంపించారు. ఒడిశాలోని పూరీ తీరంలో ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ రాఖీ ఆకృతిలో ఇసుక శిల్పాన్ని తీర్చిదిద్దారు.